నిన్న ఒంగోలులో అంగన్వాడీ స్కూల్ నుంచి మూడేళ్ల పిల్లాడు బయటకు వెళ్ళిపోయి పొలాల్లోకి వెళ్ళిపోవడం, చనిపోయి కనిపించడం, ఇవన్నీ చూస్తుంటే చాలా భయం అనిపిస్తుంది. మొన్న కోరుట్లలో ఒక తోటికోడలు కూతుర్ని బాత్రూంలో పెట్టి చంపేసింది పిన్ని. ఆ సంఘటన ఇంకా మనం మర్చిపోకముందే మళ్ళీ అంగన్వాడీ స్కూల్లో ఈ పిల్లాడు ఇలా చనిపోవడంతో ప్రతి ఒక్కరిలోనూ భయం అనేది వచ్చేసింది. ఎవరైనా ఏమైనా చేశారా, ఎవరైనా పాత కక్షలతోటి కుటుంబ తగాదాలతోటి ఈ పిల్లాడిని ఏమైనా చేశారా అని అందరూ అనుమానిస్తున్నారు. కానీ పోలీసులు చెప్తున్న విషయం ఏంటంటే ఆ పిల్లాడి మీద అయితే ఒంటి మీద ఎటువంటి గాయాలు లేవు, ఏమీ లేవు అసలు. మరి ఏ రకంగా చనిపోయాడు అనేది అయితే విచారణలో తేలాలి. పిల్లాడికి బ్లడ్ శాంపిల్స్ అవన్నీ కనుక రిపోర్ట్లు వస్తే కనుక ఈ విషయం ఏంటనేది తెలుస్తుందని పోలీసులు కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా కూడానండి, పసిపిల్లల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఒక చోట ఒక సంఘటన జరిగింది అని అంటే అదే అలాంటి సంఘటనే మళ్ళీ వెంటనే జరుగుతున్నాయి. అంగన్వాడీలో ఉన్నది ఐదుగురు పిల్లలు, ఇద్దరు ఆయాలు ఉన్నారు. మరి ఐదుగురు పిల్లల్ని ఇద్దరు ఆయాలు ఎలా చూసుకోలేకపోయారు చెప్పండి? ఆ పిల్లాడిని ఇంటికి ఎలా పంపించారు ఒక్కడిని? సరే, ఇంటికి పంపించినప్పుడు తల్లికి ఫోన్ చేసి చెప్పాలి కదా, మీ పిల్లాడు ఇంటికి వచ్చాడా లేదా అని అడగాలి కదా. కానీ పదిన్నరకు వెళ్ళిపోయిన పిల్లాడు ఒంటి గంట వరకు కూడా వీళ్ళు వెతికినా ఎక్కడా దొరకలేదు అని అంటే మరి ఏం చెప్పాలి చెప్పండి? అంటే అంగన్వాడీ ఆయాలు కూడా అంత నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారని అనుకోవాలా, లేకపోతే ఎందుకు పట్టించుకోలేదు, లేదా ఎవరైనా ఏదైనా చేశారని అనుకోవాలా? ఏ రకంగా ఆలోచించాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఏది ఏమైనా కూడా కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి చెప్పండి? మనం ఎవరిని ఎన్ని నిందించినా కూడా మళ్ళీ ప్రాణాలను తీసుకురాగలమా? కానీ పసిపిల్లల మీద ఇలాంటివి జరుగుతుంటే చాలా భయం అనిపిస్తుంది. ఈ రోజున పసిపిల్లల్ని కాసేపు బయట ఆడుకోవడానికి పంపించాలన్నా కూడా భయపడే పరిస్థితి ఉంది. ఎందుకనంటే ప్రతి కుటుంబంలోనూ కూడా చిన్న చిన్న తగాదాలు, ఆస్తుల తగాదాలు ఇలాంటివి ప్రతి చోట ఉన్నాయి. కొన్ని కుటుంబాల్లో తగాదాలు ఉన్నా కూడా పైకి మంచితనంగానే నటిస్తూ వాళ్ళని ఏదో ఒకటి చేయాలి, వాళ్ళని ఏడిపించాలన్న ఆలోచనతోటి ఏవో ఒకటి ఘోరాలు నేరాలు చేస్తూ ఉన్నారు. పసిపిల్లల మీద అన్యాయంగా వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారు. గోరుట్లలో జరిగిన ఆ పసిపాపను చంపేసిన ఆ అమ్మాయి విషయంలో అయితే ఆ అమ్మాయికి కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మరి అక్క తోటికోడలు ఎవరైతే ఉందో వాళ్ళ వాళ్ళ పిల్లల్ని చంపేస్తే తన జీవితకాలం ఏడుస్తుంది, తను ప్రశాంతంగా ఉండకూడదు. ఈ దురుద్దేశంతో వాళ్ళ పిల్లని ఈ రకంగా చేసింది. కానీ ఈ అమ్మాయి చేసిన తప్పుల్ని గమనించుకోవట్లేదు. బెట్టింగ్ యాప్స్ అని బిట్ కాయిన్స్లో డబ్బులు పెట్టి డబ్బులన్నీ పోగొట్టడం, భర్తకు తెలియకుండా ఇలాంటివన్నీ చేయడము, అలాగే భర్త కష్టపడి సంపాదిస్తుంటే ఇచ్చిన డబ్బులతోటి ఇక్కడ అన్ని ఇలాంటి వ్యవహారాలు చేసి నష్టపోవడము, ఇది ఇంట్లో వాళ్ళందరికీ తెలియడం, బంధువులకు తెలియడం, ఇలాంటివన్నీ జరిగేసరికి తోటికోడల మీద కోపంతో ఆ పసిపిల్ల ప్రాణాలు తీయడం అయితే చాలా తప్పు. అలాగే ఇప్పుడు ఆ అమ్మాయి క్షణికావేశంలో తప్పు చేసింది. తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇప్పుడు అమ్మేది, అమ్మ ఎక్కడుంది, అమ్మ ఇంకా రాలేదేంటని ఆ పసిపిల్లలు అడిగితే ఇప్పుడు ఆ తల్లిని ఎక్కడ తీసుకొచ్చి చూపిస్తారు చెప్పండి? మరి ఇప్పుడు ఎదటి వాళ్ళ పిల్లల్ని నువ్వు ఆ రకంగా చేయాలని చూసి వాళ్ళని బాధ పెట్టాలని చూసావు, మరి నీ పిల్లల పరిస్థితి ఏంటి, నీ కడుపుకోత ఏంటి? నువ్వు జైల్లో కూర్చుంటే నీ పిల్లలు ఎలా ఉన్నారు, నీ పిల్లలు ఏం చేస్తున్నారని నీ పిల్లల కోసం నువ్వు బెంగ పెట్టుకోవా?
తప్పు చేసేటప్పుడు ఇలాంటివి గుర్తురావా? ఇప్పుడు ఆ అమ్మాయి కొన్ని రోజుల తర్వాత ఏ బెయిల్ పైన సరే వచ్చినా సరే ఈ భర్తను ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాడా? ఆ పసిపిల్లల దగ్గరికి వెళ్ళి అమ్మ అని పిల్లల దగ్గరికి వెళ్తారా? జనాల ముందర తలెత్తుకుని తిరిగే పరిస్థితి ఉంటుందా? ఇప్పుడు అమ్మాయిని ఎవరు తెచ్చి ఎవరు ఇంట్లో పెట్టుకుంటారు చెప్పండి? ఇంత తప్పు చేసిన దాన్ని ఎవరైనా క్షమిస్తారా చెప్పండి? కానీ ఎందుకు ఆవేశంలో ఇలాంటి తప్పులు చేస్తారో తెలీదు. కుటుంబ తగాదాలు అన్నప్పుడు ప్రతి ఇంట్లోనూ ఉన్నాయి. ఏదైనా సమస్య ఉంటే చక్కగా కూర్చుని మాట్లాడుకుని తేల్చుకోవాలి. ఒకవేళ నచ్చలేదు అని అంటే వేరే వెళ్ళిపోయి ఎవరి దారిని వాళ్ళు బతకాలి. కానీ పెద్దవాళ్ళ మీద కోపం తీసుకువెళ్ళి పిల్లల మీద చూపించడం ఇలాంటివి చేస్తే జీవితంలో ఎవరి దగ్గరికి రాణిస్తారు చెప్పండి? ఈ రోజు తను ఇలా చేసింది, రేపొద్దున తన పిల్లల్నే ఇలా చేస్తుందని రేపొద్దున ఆ భర్తే అడుగుతాడు. రేపొద్దున నువ్వు నా పిల్లల్ని కూడా ఇలాగే చేస్తావు, నేను నీకు పిల్లల్ని ఇవ్వనని చెప్పేసి భర్తే అంటాడు. నువ్వు నాకు వద్దు అని అంటాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ జీవితకాలం నరకం అనుభవించడమే కదా, ఎవరు దగ్గరికి రానివ్వరు కదా. మరి ఇలాంటి తప్పులు తెలిసే చేస్తారా తెలియక చేస్తారా చెప్పండి? నేను ఎవ్వరికి దొరకను, ఏం చేసినా నన్ను పట్టుకోలేరు అని కొంతమంది ఇలాంటివి ఆలోచించి తప్పులు చేస్తూ ఉంటారు. కానీ ఏదో ఒక రోజు ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా దొరికిపోతారు. క్షణికావేశంలో ఏవో కోపంలో చేసే తప్పుల వల్ల ఇలా జీవితాలు నాశనం అయిపోతాయి. మీతో పాటు మీ పిల్లల జీవితాలు కూడా నాశనం అయిపోతాయి. పిల్లలు అనాథలు అయిపోతున్నారు. తల్లిదండ్రులు ఉండి కూడా పిల్లల్ని ఆ రకంగా బాధ పెడుతున్నారని అంటే ఏం చెప్పాలి చెప్పండి? ఎప్పుడూ కూడా ఇంట్లో కుటుంబ తగాదాలు ఉన్నప్పుడు కూర్చుని మాట్లాడుకోండి. ఒకవేళ మీకు తోటికోడళ్ళ మధ్యన పడలేదు అనుకోండి, వేరే వెళ్ళిపోండి, తప్పేముంది? అక్కడే ఉండాలని ఏమీ లేదు కదా. గొడవలు పడి ఇంకా గొడవలను పెంచుకుని నువ్వు నిన్ను అందరూ మెచ్చుకుంటున్నారు, నన్ను అందరూ తిడుతున్నారని ఇలా ఈర్ష్య ద్వేషాలు పెట్టుకుని ఎందుకు తగాదాలు పెంచుకోవడం చెప్పండి? వాళ్ళు ఏదైనా అన్నా కూడా ఒక మెట్టు మనం దిగడంలో తప్పేమీ లేదు. ఇలాంటి తప్పులు చేసి జీవితకాలం శిక్షణ అనుభవించి ఇటు మీ భర్త పిల్లల్ని ఈ రకంగా ఏడిపించుకుని మీరు ఏం సాధించినట్టు? నేరాలు ఘోరాలు చేయాలన్న ఆలోచన అసలు మీ మనసులోకి రానివ్వకండి. దానివల్ల మీ జీవితాలు నాశనం అయిపోతాయి. ఎందుకు ఇన్నిసార్లు ఈ రకంగా చెప్పడం అని అంటే, ఈ రోజుల్లో ఆడవాళ్ళు ముఖ్యంగా భర్తల్ని లేపేసిన వాళ్ళు, ఏ కన్న తండ్రిని, మొన్న కూడా ఏ ఒక సంఘటన చూసాం, భార్య కూతురు కలిసి కన్న తండ్రిని లేపేశారు. అంటే మనం ఇక్కడ దొరకము అని అనుకుంటారో మరి లేకపోతే మనల్ని ఎవరూ పట్టించుకోరు, మన జోలికి ఎవరు రారులే, అంతా అలాగ ఏదో మాయ చేసేయచ్చు అని ఏ రకంగా అనుకుంటారో కూడా అర్థం కాదు. ఖచ్చితంగా పోలీసులకు దొరికిపోతారు. ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళు ఇలాంటి నేరాలు చేసిన వాళ్ళు మనకి ఎంతమంది కనబడ్డారు, ఎన్ని న్యూస్లు విన్నాం చెప్పండి. కాబట్టి అందుకే ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నాం, ఎవరూ కూడా ఇలాంటి తప్పులు నేరాలు చేసి మీరు అనవసరంగా మీ జీవితాలు నాశనం చేసుకోకండి. ఎందుకంటే కోపం ఆవేశం అనేది మనిషికి సహజంగానే ఉంటుంది, కానీ దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, మనం తగ్గించుకోవాలి. తన కోపమే తన శత్రువు అని ఎలా అంటారో మన కోపమే మనకే శత్రువు అవుతుంది. మనం కోపంలో చేసే పనుల వల్ల మన జీవితకాలం నరకాన్ని అనుభవించాల్సిన పరిస్థితి, మన కుటుంబం రోడ్డును పడే పరిస్థితి ఉంటుంది, అవమానాలు భరించే పరిస్థితి ఉంటుంది, జీ సొసైటీలో తలెత్తుకోలేని పరిస్థితికి తీసుకొస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆడవాళ్ళు అనేవాళ్ళు కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. అసలు ఎవరైనా ఏదన్నా అంటే ఒక మెట్టు మనం దిగడం వల్ల మనకు పోయిన నష్టమేమీ ఉండదు. అవతల వాళ్ళు మనల్ని ఏదో అనేసారు, మనల్ని ఏదో సాధించారని వాళ్ళ మీద మనం పగ తీర్చుకోవాలని అనుకుంటే మనమే నష్టపోతాం. కాబట్టి ఎవరైనా సరే, ఇదనే కాదు, ప్రతి కుటుంబంలోనూ ఈ రోజున చిన్న చిన్న తగాదాలు అనేవి సర్వసాధారణంగా మన అందరిలో కనబడుతున్నాయి. నచ్చితే కలిసి ఉండండి, లేదు అంటే దూరంగా ఉండండి. లేదు వాళ్ళు అన్న మాటలకి నాకు చాలా కోపం వస్తుంది అని అనుకుంటే మాట్లాడడం మానేయండి. ఈ ఫోన్లో నెంబర్లు తీసేయండి, బ్లాక్ చేసుకోండి, ఎవరితోనూ తగాదాలు పెట్టుకోకండి. ఎందుకంటే ఆడవాళ్ళకి సహజంగా కోపం అనేది ఉంటుంది. ఏవో ఒక కారణాలు, ఏవో ఒకటి సమస్యల వల్ల కూడా కోపం అనేది ఉంటుంది. ఆ కోపాన్ని మీరు ఎంత పెద్ద ప్రాణాలు తీసేదాకా తీసుకువెళ్తే మాత్రం ఎవ్వరు కూడా క్షమించరు. కాబట్టి మీరు కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇలాంటి తప్పులు చేసి జీవితాలు నాశనం చేసుకుని ముందు పసిపిల్లల్ని అన్యాయం చేయకండి. అంటే మన పిల్లలంటే మనకు బంగారంలాగా చూసుకుంటాం, కానీ ఎదటి వాళ్ళ పిల్లల విషయానికి వస్తే అయ్యో తప్పు, వాళ్ళ పిల్లల్ని అలా చేస్తే వాళ్ళు ఎంత బాధపడతారన్న ఆలోచన ఆ క్షణానికి ఎందుకు రాదో అర్థం కాని పరిస్థితి. కొంతమంది కన్న తల్లులే పిల్లల్ని లేపేసే పరిస్థితి. ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళు నేరాలు చూస్తుంటే భయమేసే పరిస్థితి. అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే భార్యల చేతిలో ఏమైపోతామని భయపడుతున్నారు. ఇదిగో ఇలాంటి ఇంట్లో కుటుంబ తగాదాలు ఏదైనా ఉంటే అమ్మో మా పిల్లల్ని ఏం చేస్తారో, ఈ కోపం ఆ కోపం పిల్లల మీద ఎక్కడ చూపిస్తారో అని కుటుంబాల్లో కలిసి ఉన్న వాళ్ళు కూడా భయపడుతున్నారు. భార్య కూతురు కలిసి నిన్న కన్న తండ్రిని చంపేశారు. అంటే ఇవన్నీ చూస్తుంటే చూడండి ఆడవాళ్ళు ఎన్ని నేరాలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళే జైలుకి వెళ్ళే వాళ్ళు కనబడుతున్నారు. ఎంత సిగ్గుచేటండి. ఎంత ఆడవాళ్ళు ఒక స్త్రీ అని అంటే మనం ఎంత గౌరవంగా చెప్పుకుంటాం, కానీ ఇలాంటి ఆడవాళ్ళే ఇలాంటి తప్పులు చేసి శిక్షలు అనుభవిస్తున్నారని అంటే ఎంత అవమానకరంగా ఉంటుంది చెప్పండి. ఆడవాళ్ళు ఆడవాళ్ళకే మచ్చను తీసుకొచ్చే పరిస్థితి అయిపోయింది. ఎవ్వరూ నమ్మే పరిస్థితి లేదు. కుటుంబంలో ఏదైనా చిన్న గొడవ జరిగిందని అంటే ఈ రోజున భయపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ముఖ్యంగా కోపాన్ని తగ్గించుకోండి. ఎవరైనా ఏదైనా అన్నారు అని అంటే ఒక మెట్టు మనం దిగడం వల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. నచ్చితే కలిసి ఉండడం, లేదంటే దూరంగా వెళ్ళిపోవడం. అంతేగాని ఒకరి మీద ఒకరి కోపాలని ఇలా పసిపిల్లల మీద చూపించడం కానీ, ఇంకోటి ఏదో ఒకటి చేయడం కానీ ఇలాంటి తప్పులు ఎవ్వరూ చేయకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా సరే మనకు ఒక మంచి పేరు రావాలని అంటే మనం చాలా రోజులు కష్టపడాలి. అదే ఒక్క చెడ్డ పేరు తెచ్చుకోవాలని అంటే నిమిషం పట్టదు. ఎవరైనా సరే కోపం ఆవేశంలో మనం ఏదో సాధించేద్దాం, అవతల వాళ్ళ మీద పగ సాధిద్దాం అనుకుంటారు. కానీ ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడడం అంటే ఇదే.